బంగ్లాదేశ్లో భారత వ్యతిరేకతపై రక్షణ రంగం నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈశాన్య రాష్ట్రాలతో భారత్ ప్రధాన భూభాగానికి లింకులా ఉన్న సిలిగురి కారిడార్ భద్రత ప్రశ్నార్థకంగా మారింది. ఇక చికెన్స్ నెక్ ని విరిచేసి ఈశాన్య రాష్ట్రాలను కలిపేసుకుంటామని బంగ్లాదేశ్ పాలకులు బెదిరిస్తున్నారు. ఈ నేపథ్యంలో రిపబ్లిక్ టీవీ అర్నబ్ గోస్వామి నుంచి Sadhguru జగ్గీ వాసుదేవ్ వరకు ఈ అంశంపై స్పందిస్తున్నారు. పశ్చిమ బెంగాల్లోని సిలిగురి కారిడార్ 22 కిలోమీటర్ల సన్నని మార్గం. చికెన్ నెక్కు ఉత్తరాన నేపాల్, దక్షిణాన బంగ్లాదేశ్ సరిహద్దులుగా ఉన్నాయి. భూటాన్ కూడా ఈ ప్రాంతానికి దగ్గరలో ఉంటుంది. భూటాన్లోని డోక్లాం వ్యాలీకి ఉత్తరం వైపు నుంచి చైనా ఆధీనంలో ఉన్న టిబెట్ భూభాగం ప్రారంభమవుతుంది. చైనాకు అత్యంత సమీపంలో ఉన్న సిలిగురి కారిడార్పై బంగ్లాదేశ్ గురి పెడితే భారత రక్షణకు, ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాలకు పెను ముప్పుగా మారుతుంది. 1947లో ఈ సమస్యను పరిష్కరించాల్సి ఉన్న అప్పటి పాలకులు ఆ పని చేయలేదని జగ్గీ వాసుదేవ్ అన్నారు. 1972లో పాకిస్తాన్ ఓడించి బంగ్లాదేశ్ను స్వతంత్ర దేశంగా ఏర్పాటు చేసినప్పుడు చికెన్ నెక్కును విస్తరించే ప్రయత్నం చేయకపోవడం ఘోరమైన తప్పిదమని అభిప్రాయం వ్యక్తం చేశారు Sadhguru. ఇప్పటికైనా చికెన్ ని బాగా పోషించి ఏనుగుల బలోపేతం చేయాలని సూచిస్తున్నారు. అర్నబ్ గోస్వామి కూడా ఇదే ఒపీనియన్ తో ఉన్నారు. సిలిగురి కారిడార్ని ఆర్మీ కంటోన్మెంట్ గా ప్రకటించాలని, ఈ ప్రాంతం మొత్తాన్ని సైన్యం ఆధీనంలోకి తీసుకోవాలనేది అర్నబ్ డిమాండ్. చికెన్ నెక్ ప్రాంతంలో ప్రతి ఒక్కరి కదలికలపై ఆర్మీ నిఘా పెట్టాలని, బంగ్లాదేశ్ నుంచి అక్రమ వలసలకు పూర్తిగా అడ్డుకట్ట వేయడానికి, ఇక్కడి ప్రజల సామాజిక సమీకరణాలు మారకుండా చూడడానికి సిలిగురి కారిడార్ను సైనికీకరించాలని సూచించారు. భారత్కు చెందిన ఈశాన్య రాష్ట్రాలను ఆక్రమించుకోవాలని బంగ్లాదేశ్ నేతలు చైనాకు సలహాలు ఇస్తున్న నేపథ్యంలో చికెన్స్ నెక్ పై భారత ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా అని దేశ ప్రజలంతా ఆసక్తిగా గమనిస్తున్నారు.